ఉరుకుల పరుగుల జీవన విధానంలో సంపూర్ణ ఆరోగ్యం కోసం యోగా సాధన జీవితంలో భాగం చేసుకొని ప్రతిరోజు సాధన చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆరోగ్యం కోసం మిత ఆహారం, శారీరక శ్రమ అవసరమని అభిప్రాయపడ్డారు. చిన్న చిన్న కారణాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, యోగా సాధన ద్వారా ఒత్తిడి తట్టుకునే శక్తి, ఆత్మస్థైర్యం వస్తుందని చెప్పారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి ఆడిటోరియంలో అస్మిత యోగాసన సిటీ లీగ్ 2025-26 కార్యక్రమానికి ఎమ్మెల్యే హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కరోనా ప్రపంచానికి క్రమశిక్షణ నేర్పిందన్నారు. డాక్టర్ వద్దకు వెళ్లకుండా ఉండేందుకు నీకు నీవు స్వీయ క్రమశిక్షణతో ఆరోగ్యం కాపాడుకోవాలని సూచించారు. గతంలో చిన్నారులకు అమ్మలు అన్నం తినిపించాలంటే చందమామను చూపించి అటు ఇటు తిరుగుతూ శారీరక శ్రమ పడుతూ తినిపించేవారని, మొబైల్ ఫోన్లు వచ్చిన తర్వాత అమ్మలు పిల్లలకు సెల్ ఫోన్లు చేతిలో పెట్టి గోరుముద్దలు పెడుతున్నారని అన్నారు. నేటి జీవన విధానంలో సాంకేతిక పరిజ్ఞానం అవసరమే కానీ ఆన్లైన్ గేమ్స్కు బానిసలు కాకుండా రోజులో కాస్త సమయం ఆన్లైన్ ద్వారా విషయ పరిజ్ఞానం పెంచుకోవాలన్నారు హరీష్ రావు. అదేవిధంగా ప్రతిరోజు తప్పనిసరిగా అవుట్డోర్స్ గేమ్స్ ఆడాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన యోగాసనాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో municipal chairperson Kadavergu Manjula Rajanarsu, yoga association ప్రతినిధులు కొమరవెల్లి అంజయ్య, తోట అశోక్, తోట సతీష్, టీఎన్జీఓ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఒక 5 ఏళ్ల క్రితం, ఒక 6 ఏళ్ల క్రితం యోగా అంటే చాలా తక్కువ మంది చొరవ చూపేవాళ్ళు, పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. జీవితంలో కొన్ని సందర్భాలు మనం మలుపు తిప్పుతాయి అంటారు. ఒక రకంగా కరోనా అనేది ప్రజలలో క్రమశిక్షణ నేర్పింది. ప్రజలలో ఆరోగ్యం మీద శ్రద్ధ చూపాలంటే మన దినచర్యలో ఒక మార్పు ఉండాలి, స్వీయ క్రమశిక్షణ కావాలి అనేటువంటిది కరోనా ఈ దేశానికే కాదు ప్రపంచానికి మొత్తాన్ని కూడా ఒక దారిలో పెట్టింది. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య సిద్దిపేటే అభివృద్ధి సిద్దిపేట అయితే తప్ప మనం ఎంత అభివృద్ధి చేసినా ప్రజలు అనారోగ్యంగా ఉంటే అది అభివృద్ధి చెందిన సిద్దిపేట కాదు. అభివృద్ధిలో ప్రజల జీవన ప్రమాణాలు పెరగడం, ప్రజలు ఆరోగ్యంగా ఉండడం కూడా అభివృద్ధిలో భాగమే. ప్రజలకు యోగా అలవాటు చేయడం, యోగాను మీ దినచర్యలో భాగం చేసుకోండి. ఒక దీపంతో ఇంకో దీపం వెలిగించినట్టు ఒకరు నేర్చుకుంటే వాళ్ళ బంధువులకు చెప్తారు, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు, నైబర్స్కి చెప్తారు. దానివల్ల కలిగే లాభాలు తెలిసినప్పుడు ఒకరిని చూసి ఒకరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. నీకు నీవు స్వీయ క్రమశిక్షణతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అది నిజమైనటువంటి ఆరోగ్యం. అందుకే పెద్దలు ఏమన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. అందువల్ల పిల్లలకు మానసికంగా శారీరక దారుఢ్యం కూడా అవసరం. యోగా ద్వారా, స్పోర్ట్స్ ద్వారా పిల్లలు బాగా పరిణితి చెందుతారు. గెలుపు ఓటములని స్పోర్టివ్గా తీసుకోగలుగుతారు. అదర్వైజ్ ఏమవుతుంది, ఎంసెట్లో ర్యాంక్ రాలేదనో, ఇంటర్లో 900+ రాలేదనో, 10thలో నాకు 10/10 GPA రాలేదనో, లేదా నేను అనుకున్న కాలేజీలో సీట్ రాలేదనో, నేను అనుకున్న ఉద్యోగం రాలేదనో కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. రోగం రాకముందు జాగ్రత్త పడాలి తప్ప రోగం వచ్చిన తర్వాత ఎంత బాధపడ్డా, ఎంత గింజుకున్నా, ఎంత ఏం చేసినా కూడా నువ్వు పూర్వస్థితిని పొందలేవు. సిద్దిపేట ఈరోజు ఈ యోగాలో కూడా జాతీయ స్థాయిలో ఒక స్థానాన్ని పొందడం, సిద్దిపేట ఇవాళ దేశం లెవెల్లో కూడా మన సిద్దిపేటలో ఈరోజు ఈ ఈవెంట్కు ఈ జిల్లా భాగస్వామ్యం కావడం నిజంగా నాకు చాలా గర్వకారణంగా ఉంది. అండ్ నా యొక్క పూర్తి సహకారం ఎల్లవేళలా నా సహకారం, నా కృషి కూడా ఉంటుంది. ఎందుకంటే సిద్దిపేట అభివృద్ధిలో ప్రజల ఆరోగ్యం కూడా ఒక భాగమే. ఆ ప్రజల ఆరోగ్యంలో యోగా మరియు స్పోర్ట్స్ కూడా ఒక భాగమే. సో అట్లా మీరు కూడా తప్పకుండా బాగా చేయండి.